హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా సింపుల్గా చిక్కుడుకాయ కర్రీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఓ సీక్రెట్ కారపొడిని వేసి అయితే మనం చేస్తున్నాం అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిక్కుడుకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఓసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో టేస్టీగా ఉండి ఈ చిక్కుడుకాయ కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూస్తాము. దానికోసం ఇక్కడ నేను వచ్చేసి ఒక పావు కిలో దాకా చిక్కుడుకాయలను అయితే తీసుకున్నాను అండి. ఎక్కువగా వచ్చేసి గింజలు అయితే తీసుకున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని ఒకసారి నీరు పోసి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకోండి. నీరు అనేది మరీ ఎక్కువగా వేసుకోని అవసరం లేదండి. ఈ చిక్కుడుకాయలు అనేవి కాస్త మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు, ఇక్కడ కాస్త తక్కువగానే వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేయండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని కేవలం రెండే అంటే రెండు విజిల్స్ మాత్రమే రానివ్వండి. ఎక్కువ విజిల్స్ వచ్చాయి అంటే చిక్కుడుకాయల్లో ఉన్న తోలు అంతా కూడా మెత్తబడిపోతుంది అనమాట. ఈలోపు మనము ఇందులోకి కావాల్సిన కారం అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, అర టీ స్పూన్ దాకా ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి పొడి లేకపోతే చిన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలనైనా వేసుకోవచ్చు. ముందుగా వీటన్నిటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 5-6 పొట్టు చేసిన వెల్లుల్లిని కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి అండి. ఇలా మొత్తం పొడి పొడిగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ కారం అనేది చిక్కుడుకాయ కర్రీలో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈలోపు మన చిక్కుడుకాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిక్కుడు గింజలు అలాగే వాటిపైన ఉన్న తోలు కూడా మెత్తగా అవ్వకుండా చక్కగా ఉడికిపోయాయి. తర్వాత ఈ వాటర్ అంతా కూడా వంపేసి తీసుకోండి. మీకు గ్రేవీకి కావాలనుకుంటే వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నిటిని కూడా వేసేసి ఒకసారి బాగా తాలింపు వేపండి. ఇలా వేపిన తర్వాత ఇందులోకి 1 లేదా 2 ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా తుంచేసి వేసుకొని, ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే కరివేపాకు ఇక్కడ వేస్తున్నానండి. మీరు కావాలంటే ముందుగా తాలింపులో అయినా వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలలో కరివేపాకు వేయడం వల్ల కరివేపాకు అనేది చిట్లకుండా ఉంటుంది. సో ఉల్లిపాయలంతా కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమోటా కూడా సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలన్నమాట.
టమోటా అంతా కూడా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారం అంతా కూడా వేసేసుకుని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా తీసుకోండి. మీరు కావాలనుకుంటే వాటర్తో సహా తీసుకోవచ్చు, లేదంటే వాటర్ లేకుండా ఇలా డ్రైగా అయినా తీసుకోవచ్చు. అలాగే పసుపు కూడా కాస్త తక్కువ వేసుకోండి. మనం చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, అందుకనేసి ఇక్కడ కాస్త పసుపు తక్కువ వేసుకొని ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా వీటికి పట్టేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఇందులో ఉండే ఏదైనా పచ్చిదనం కూడా పోతుందన్నమాట. సో ఈ విధంగా కాస్త డ్రై అవుతుంది. ఇక్కడ ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఏదైనా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండి సింపుల్గా చిక్కుడుకాయ కర్రీ అనేది తయారైపోతుందండి. రొట్టెలోకి, చపాతీలోకి, రాగి రొట్టె, సజ్జ రొట్టె, అలా అన్నంలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే కొందరు తినరు కదండి, చిక్కుడు గింజలు లేకపోతే చిక్కుడు తోలుతోటైతే తినరు కదా, అలాంటి వాళ్ళకు ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.